హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి పనీర్ స్పెషల్ బిర్యానీ. మరి పన్నీర్ బిర్యానీ అంటే సాఫ్ట్గానే ఉంటుంది, స్పెషల్ బిర్యానీ అని అంటే బాగా మసాలాల్లో వేయించి ఇచ్చినట్టున్నారు. ఇదైతే బయట నుంచి తీసుకొచ్చింది. ఇంకా బాగా చికెన్ తీసుకొస్తే చికెన్ పకోడీ చేసిన అనమాట.
చికెన్ కూర అంటే మంచిగా 2 పూటలు 3 పూటలు అయ్యేది. అయితే ఆ చికెన్ తీసి ఆ బొక్కలని పక్కకు వారేసి చికెన్ చేసింది.
పకోడీ చేసిన బాబా, చికెన్ పకోడీ.
అది చికెన్ అంటాను, చికెన్ పకోడీ చేసింది.
దాంతోపాటు ఇంకా సీజన్ ఫ్రూట్ ఏదైతే ఉన్నదో అది మామిడి పండు. మామిడి పండు కూడా తినాలన్నమాట.
ఏ కాలం పళ్ళు ఆ కాలంలో తినాలి. మేము మామిడి పండ్లు తినేటప్పుడు మాత్రం ఖచ్చితంగా నీళ్ళల్లో ఏమేస్తాం వచ్చి.
15 నిమిషాలు నానబెడతాను అనమాట. అంటే మనకు ఒంటికి వేడి చేయకుండా ఉంటుంది అనేసి. అట్లనే మందులు కొడతా ఉంటారు కదా, అంటే కొన్ని కొన్ని కొట్టొచ్చు, కొన్ని కొట్టకపోవచ్చు, మన మంచి కోసం అని చెప్పేసి.
ఇంకా కొన్ని కొన్ని ఫ్రూట్స్ కడగడానికి సోడా, తినే సోడా వేసి
ఈ ద్రాక్ష ఏవైతే సేపులు కానీ దానిమ్మలు కానీ ఏవైనా, దానిమ్మ అయితే లోపల గింజ ఉంటుంది కానీ ద్రాక్ష మాత్రం ఖచ్చితంగా కొంచెం సోడా వేసి 15 నిమిషాలు నానబెడతాను అనమాట. అది బాగా మరి టాస్క్ లాగానా మొత్తం ఒకటే టాస్కా?
మొత్తం ఒకటేసారి తిందాం. ఇవాళ టాస్క్ లాగా అనిపిస్తలేదు. ఈ చికెన్ కింద అంతే ఉంది కదా ఇక లాస్ట్కి. ఇది 3/4 కిలో చికెన్, 3/4 కిలో చికెన్ తెస్తే ఇగో ఇట్లా చేసింది. ఆ కోడి 3/4 కిలో వెళ్ళింది.
మరి టేస్ట్ ఎట్లుందో చూద్దాము. మా ఆయన మరి బయట నుంచి తెచ్చిన పన్నీర్ బిర్యానీకి ఓటేస్తాడా, నేను చేసిన పకోడీకి వేస్తాడా, లేకపోతే బయట నుంచి తెచ్చిన మామిడి పండు. మామిడి పండు అంటే ఎవరికైనా ఇష్టం ఉంటా ఉంటుంది. మరి పన్నీర్ కాజు వేసి వచ్చింది మరి స్పెషల్గా.
కాజు పన్నీరు, ఈ కాజు చేసిన పన్నీరు ఇది తినాలి. నెక్స్ట్ ఇది తినాలి. ఒకటే టాస్క్లా ఈ మామిడికాయ వడవాలి. దీనిలో ఆనియన్స్ కూడా వడవాలి, నిమ్మకాయ కూడా వండుకోవాలి.
అబ్బా ఆనియన్స్ నాకు ఎక్కువ వచ్చినాయి కదా మరి.
ఆనియన్స్ అందరికీ అంతే. కావాలి ఆ ప్లేట్ అటు పెట్టుకో, నీ ప్లేట్ ఇటు పెట్టు, నో ప్రాబ్లం. ఇది మొత్తం 800 గ్రాములు, 800 గ్రాములు పెట్టుకున్నాము. ఇదనమాట మొత్తం తింటాం. ఇక నేను కొంచెం పనీర్ ఎక్కువ పెట్టుకున్నా.
ఇది కవర్ చేసేస్తుంది కదా మన 1 kg కెపాసిటీని.
1 kg అవును, చికెన్తోని 1 kg chicken, మామిడికాయతోని 1 kg complete అయిపోతుంది అనమాట. ఏ సీజన్లో దొరికే ఫ్రూట్స్ ఆ సీజన్లో మేమైతే తప్పకుండా తింటాం. అంటే ఒకప్పుడు పైసలు లేనప్పుడు ఇక అందరి ముఖం చూసుకుని ఉండే అయింది. కానీ
మామిడి పండ్లు అయితే ఎక్కువ తింటాం. ఇంకా తాటి ముంజలు ఖచ్చితంగా, కళ్ళు పోస్తూ ఉంటారు కదా మాకు ఇప్పటికీ, వాళ్ళు తాటి ముంజలు ఇస్తారు, అవి కూడా తింటూ ఉంటాం ఈ సమ్మర్లో. సరే మరి ఇంకా ముచ్చట చెప్తే ముచ్చటన అయిపోతుంది. మా ఆయనకి ఎప్పుడెప్పుడు తిందాం అన్నట్టున్నది, నాకు కూడా ఫుల్ ఆకలి అవుతా ఉన్నది. మరి ఎవరు గెలుస్తారు ఏందనేది చూద్దాము. అయితే పనిష్మెంట్ ఇప్పటి నుంచి పనిష్మెంట్ ఉంటుంది అని అనుకున్నాం కదా, కాకపోతే ఈ తిండి పోటీకి మాత్రం అంటే పనిష్మెంట్ ఇప్పుడు సడన్గా అనుకున్నాం తిండి పోటీ కాబట్టి పనిష్మెంట్ ఏం అనుకోవట్లేదు. కాకపోతే బావా ఒకవేళ నువ్వు ఈ తిండి పోటీ గెలిచినావు అనుకో, నెక్స్ట్ నీకు ఇష్టమైనది అంటే నేను తినలేను అని అనుకున్నది కూడా నువ్వు పెట్టొచ్చు, ఓకేనా?
ఎట్లా అది కామన్గా పెట్టచ్చు కానీ.
ఏదో ఒకటి ఉండాలి కదా ఖచ్చితంగా.
ఓకే, ఓకేనా?
రెడీ? సూప్ వచ్చింది, పెరుగు కూడా వచ్చింది.
1 2 3 స్టార్ట్.
ఇది కొంచెం వెరైటీ టేస్ట్ ఉంది. పన్నీర్నే బాగా మసాలాలా
కాజు వేసిండ్రు, నార్మల్గా కాజు వేరు కావచ్చు.
కాజు వేయరు, మళ్ళీ డిఫరెంట్ పేరుకో తీరు చేస్తారు కదా వంట.
కాజు పనీర్ బిర్యానీ.
సూప్ పోసుకున్నా మంచిగా లేదు.
అయ్యో ముందే చెప్పాలి కదా, పోసుకున్నాక చెప్తాను బా.
కొన్ని బిర్యానీలు మనం ఎట్లా తింటే నార్మల్ తింటేనే మంచిగా అనిపిస్తూ ఉంటుంది.
టేస్ట్ మంచిగా ఉంది పకోడీ. బాగా 2-3 పీసులు లాగించుంటున్నావు చెప్తాను, మళ్ళీ రివీల్ అవుతుందనా?
ఫోన్ చేస్తా. పన్నీర్ బిర్యానీ చాలా బాగుంది, చాలా చాలా మంచిగా నచ్చింది. దాంట్లో కాజు మంచిగా ఫ్రై చేసిళ్ళు, కరకర అంటుంది. ఇది చికెను కొంచెం మంచిగానే ఉంది.
కొంచెం మంచిగా ఉంది అనేదే పెద్ద పెద్ద గొప్ప కాంప్లిమెంట్ నాకు.
పన్నీర్ని బటర్లో వేయించిన స్మెల్, వేయించిన ఆ టేస్ట్ మస్తు తెలుస్తూ ఉంది. వాళ్ళు ఏదో ఒకటి చేస్తారు టేస్ట్ కోసం.
ఈ పన్నీర్ బిర్యానీని తినబుద్ధి అయితే లేదు.
అవును.
నువ్వు చేసిన చికెన్ తినబుద్ధి అయితే లేదు.
నేను కూడా బటర్ వేయించి టైపు కదా.
అమ్మో, వల్ల లేదు.
బటర్ వేయించి ఇంకొంచెం ఎక్కువ రేటు పెట్టాలి. నములుతుంటే నములుతుంటే ఇది కూడా బాగా అనిపిస్తుంది. అట్లనే తినుడా?
తోలు అయిపోవాలి, తోలు కూడా తినాలి.
మరి తోలు తినడానికి ఇట్లా ఇట్లా.
నా ఇష్టం.
ఆనియన్స్
ఆనియన్స్ లెక్కలేదు బావ ఎప్పుడైనా.
నిమ్మకాయ కూడా పిండాలని చెప్పిన కాబట్టి ముందు చూసుకో.
ఆనియన్స్ మనం మన తిండి పోటీ రూల్స్ ప్రకారం, అగ్రిమెంట్ ప్రకారం ఎప్పుడు లేవు ఆనియన్స్. నువ్వు అంటావు అట్లా.
ఇప్పుడు తిండి పోటీ ప్రకారం కాదు, ఇప్పుడు ఉన్నాయని చెప్పిన నేను, ఇప్పుడు ఉన్నాయని చెప్పిన, ముందుగా ఉన్నాయని చెప్పిన.
నేను వినలే.
సరే నేను కూడా ఈయన ఈ కాడ నుంచి నువ్వే ఈసారి నువ్వు చెప్పిన రూల్స్కి నేను ఏమినా అప్పుడు తెలుస్తుంది.
అట్లా కాదు.
మరి ఏంటి అంటే ఇప్పుడు వచ్చిందే అంటే అసలు అంత అయిపోయినాక లాస్ట్కి ఏంటి అంటే ఎట్లా? ఆనియన్స్ అయిపోవాలి, నిమ్మకాయ కూడా పూర్తిగా పిండాలని చెప్పిన, మామిడికాయ అయిపోవాలని చెప్పిన, అంటే చికెన్ ఉండేది ఎట్టిన్నావు మరి?
అయ్యో
అది నేనే ఇక ఓడితే అయితే ఇంకేంది ఇక ఇది అంత ఆగం చేసినావు.
సరే, ఏమైంది బాబా? నువ్వు ఆనియన్స్ ఓడవాలని నువ్వు
ఉండలేదంటే తొండి చేస్తాను ఘోరంగా అసలు. అమ్మో గింత పెద్ద తొండిదాని అని నేను అస్సలు అనుకోలేదు.
అబ్బా బావా, నువ్వు కొంచెం ఇట్లా పీసి చెప్పనుంటివి, ఆనియన్స్ కూడా అయిపోవాలి, ఇది అన్నం అయిపోవాలి, చికెన్ అయిపోవాలి అని ఇట్లా నేను క్లియర్గా చెప్తా ఏదన్నా ఉంటే.
అందరు అంటారు కదా అంత ఇది
నువ్వు అట్లా చెప్తున్నావా?
ఏమో ఏదో ఒకటి. కానీ ఇక మొత్తానికి అయితే ఇక చికెన్, ఈ చికెన్ అయితే అంత నార్మలే అనిపించింది. అవును మరి నార్మలే అనిపించింది, వాస్తవం చెప్పాలి
వాళ్ళు వేసినట్టు నేను కరివేపాకు వేసిన, అన్నీ వేసిన, వాళ్ళు వేసినట్టు అన్నీ వేసిన, ఒక ఆని ఒక్కటి లేనందుకేనా నువ్వు చికెన్ మంచిగా లేదంటాను?
కాదా. నవ్వుతానే టేస్ట్ వస్తుంది, ఏదో బాగా వేయించినావు. అదే ఇదైతే కలర్ఫుల్గా కూడా లేదు,
కలర్ఫుల్గా లేదా?
అంత నార్మలే ఉన్నది. ఇదైతే మంచిగా పనీరు తింటా అంటే టేస్ట్ అనిపిస్తుంది, నవ్వుతాను మంచిగా కళ్యామాకు వేసిళ్ళు, ఉప్పు అన్ని మంచిగా చేసిళ్ళు, దగ్గట్టుకేసి చాలా మంచిగా అనిపించింది, చాలా రుచిగా అనిపించింది.
అవును
అంతేనా కదా?
అవును, టేస్ట్ బాగుంది. ఏదో స్పెషల్ పన్నీర్ బిర్యానీయా?
స్పెషల్ పనీర్ బిర్యానీ అన్నట్టు.
అంటే పన్నీర్ బిర్యానీ అంటే మనకు చికెన్ బిర్యానీ లాగానే అట్లనే సేమ్ మసాలాలు వచ్చి అట్లనే వస్తుంది కదా పన్నీర్ బిర్యానీ. ఈ పనీర్ స్పెషల్ బిర్యానీ ఏంటంటే పన్నీర్ని బాగా మసాలాలు మంచిగా వేయించి కాజేసిరుగా. మా ఆయనకు అది కథం ఇక కాజేసిందంటే అచ్చుగుద్దినట్టు నచ్చుతుంది, నాకేమో నెయ్యి వేస్తే అచ్చుగుద్దినట్టు నాకు నచ్చుతూ ఉంటుంది. సరే మరి బావ, నెక్స్ట్ నీకు ఇష్టమైన తిండి పోటీ ఉండబోతుందా ఈ ఉల్లిగడ్డలు మిగిల్చినందుకు? అంటే నాకు ఇష్టమైన తిండి పోటీ ఉంటుందా ఉల్లిగడ్డలు మిగిల్చినందుకు?
ఏమో సగం నీకు ఇష్టం, సగం నాకు ఇష్టం తీయగా.
అసలు ఇంక ఉల్లిగడ్డలు ఒక్క దగ్గర నేను అనుకున్నా ఆడికి 3 ఉల్లిగడ్డలు వచ్చినాయి అని అంటే కావాలంటే ప్లేట్ మార్చుకోని అన్నావు నువ్వు.
నెక్స్ట్ టైం
ఆ ఉల్లిగడ్డలు నేను మర్చిపోయినా. ఈ తిండి
అది గుర్తుందా? అవునవును, ఇప్పటికే నీకు గుర్తొచ్చిందా?
ఎక్కువ వచ్చినాయి అని అన్నా కానీ
ఎక్కువ వచ్చినాయి ఎందుకన్నావు? నేను ఉల్లిగడ్డలు కూడా అయిపోవాలి అన్నందుకే నువ్వు ఎక్కువ వచ్చినాయి అని అన్నావు, లేకుంటే ఎందుకంటావు?
నేనే లోకంలో ఉన్నాను, నేను ఏ లోకంలో ఉన్నానో ఇట్లా.
ఈ లోకంలో లేవు ఇక అటు.
నేను ఎంత మంచిగా చెప్తా క్లియర్, ఇదైపోవాలి అదైపోవాలి అన్నీ అయిపోవాలి అని ఇట్లా ఇట్లా.
ఓకే చూసిల్లా, ఇప్పటికైనా తొండి చేసిన లెవెల్ ఇక వర్షి
తొండి కాదు బాబా, ఈ ఉల్లిగడ్డలు ఏవో నంచుకోవడానికి ఇష్టం ఉన్న వాళ్ళు నంచుకుంటారు, ఇష్టం లేని వాళ్ళు నంచుకోరు, అది కూడా పెట్టొద్దు.
కాదు అంటే ఓకే ఓకే నువ్వైతే సర్దుకో కానీ ఇక నేను ఇంకా పెరుగు కూడా కంప్లీట్ చేసిన మొత్తం.
ఇష్టం ఉన్న వాళ్ళు పోసుకుంటారు, ఇష్టం లేని వాళ్ళు ఊరుకుంటారు.
అది ఇష్టం ఉన్న వాళ్ళు తింటారు, కష్టం ఉన్న వాళ్ళు కొంటారు, అంతేనా?
అట్లా కాదు బావా.
ఇక నువ్వు చెప్పింది న్యాయం. ఈ లేడీస్ నడుతుంది, కాలం నడుతుంది, ఈనాడు ఫీల్ అంతే కదా.
ఆ? మా ఒక్కళ్ళే నడుస్తాను, నేను నడతలేదా?
ఏమున్నది ఏమో పట్టు.
ఆ? సరే, నెక్స్ట్.
ఇది మొత్తానికి సరదా సరదా తిండి పట్టి. నెక్స్ట్ ఇద్దరికి ఇష్టమైన తిండి పట్టి పెడదాము. ఇంకైతే నీ ఇష్టమైంది నువ్వు తెచ్చుకో.
నా ఇష్టమైంది నేను ఎంచుకోవచ్చు, నీకు ఇష్టమైంది నువ్వు ఎంచుకోవచ్చు.
అవును, ఇద్దరం పెడదాం. ఇక చూద్దాం అయితే ఎట్లా తింటాం అనేది, అది ఏముంటుంది అనేది కూడా చూద్దాం.
ఆ. ఉమ్, ఉమ్,
నేను కూడా అంటే నాకు ఇష్టమైన ఏంటిది అనేది నేను కూడా ఆలోచించుకుంటా. అంటే నాకు 100,000 రకాల రుచులు మరి ఇష్టపడతా. మరి నేనైతే దాంట్లో స్వీట్ కాకుండా అవి కాకుండా చూసుకుంటా.
ఉమ్, ఉమ్.
అది
అప్పుడు నాకు ఇష్టమైంది నేను స్వీట్ పెడతా. ఇదండి సరదా సరదా తిండి పోటీ. కొంచెం గీ ఉల్లిగడ్డ తేడాలో నేను కొంచెం వెనుకంజ అయినా బావ ముందెళ్ళిపోయిండు. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంటే నేనే గెలిచినట్ట?
గీ ఉల్లిగడ్డ ఒకటే తేడా.
అంటే అట్లేం లేదు, ఓకే, గెలిపోవటంలో సహజము. నేనైతే ఏమంటలేను చూసి ఇప్పుడు వర్షకే గెలిపిస్తానా, కానీ వర్షం నాకు ఇస్తాను మళ్ళీ. ఎందుకంటే అట్లా మీ దగ్గర మార్కులు కొట్టేద్దామని. 100కి 100 రావాలి కదా.
అంటే కనిపిస్తాను కదా ఉల్లిగడ్డ అని.
ఇక ఓర్చుకున్నాను అంటారు ఇక.
బావా అంటే నేను నిజంగానే సరిగ్గా వినలే, లేకపోతే దీన్ని కూడా నమ్మలే మింగ్ ఎట్లనో అట్లా టక్కున మింగుదు.
సరే,
చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
thank you, bye bye.